Hi friends, welcome to my YouTube channel. First time కనుక ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోరి, ఇన్స్టాలో పేజీని లైక్ చేయండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే అరుణాచలం నుంచి హైదరాబాద్ ట్రైన్ జర్నీ నేను వివరిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అయితే మేము అరుణాచలంలో వచ్చేసి ఈ మదురై నుంచి వెళ్ళే వచ్చేటువంటి ట్రైన్ అయితే ఏదైతే ఉంటుందో దాన్ని ఎక్కినాం. సో ఇది వచ్చేసి ఏంటంటే దాదాపుగా ఇవన్నీ స్టేషన్స్ దాటుకుంటూ కర్నూలు, గుత్తి, అనంతపురం, తర్వాత కదిరి, తర్వాత ఇంకా ఈ పాకాల, తర్వాత చిత్తూరు, ఇవన్నీ స్టేషన్స్ దాటుకుంటూ వస్తుంది. నైన్టీన్త్ స్టేషన్ ఏదైతే ఉంటుందో అదే తిరువన్నామలై స్టేషన్. ఇప్పుడు పోయేటువంటి ట్రైన్ అనేటువంటిది చాలా లాంగెస్ట్ ట్రైన్. మదురై నుంచి స్టార్ట్ అయిపోయి హైదరాబాద్ వరకు ఇది వెళ్ళడం జరుగుతుంది. ఇది వీక్లీ ట్రైన్స్, వారంలో మూడు రోజులు మాత్రమే ఇది అందుబాటులో ఉంటుంది. ఈ విషయాన్ని గమనించండి. నేను తిరువన్నామలై బస్ స్టాండ్లో దిగి అక్కడి నుంచి రైల్వే స్టేషన్ దగ్గరే నడుచుకుంటూ రావడం అనేది కూడా జరిగింది. రైల్వే స్టేషన్కు నడుచుకుంటూ వెళ్దామని చెప్పేసి నడుచుకుంటూ వెళ్తున్నాను. సో దగ్గరలోనే రైల్వే స్టేషను, మనం పెద్దగా వెళ్ళ ఆటోలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది కూడా ఉండదు. సో ఇక నైటు ఆ టైం లోపల నేను నడుచుకుంటూ వెళ్ళడం జరిగింది. అయితే నాకు టికెట్ కన్ఫర్మ్ కాలేదు, నేను జనరల్లో వెళ్తున్నా. సో జనరల్లో ప్రయాణం ఎలా ఉంటుందో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇదే తిరువన్నామలై రైల్వే స్టేషన్ కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తుర్రు. చాలా అంటే చాలా బాగుంటుంది. బయట నుంచి లైటింగ్ కానీ అవన్నీ కానీ. ఇక్కడ వచ్చేసి ఏంటంటే చాలా రకాల పనులు చేస్తారు. అంటే ఇంకా ఈ రైల్వే స్టేషన్ వచ్చేసి ఏంటంటే ఇంకా కొంచెం బాగా డెవలప్ చేస్తారు, కొంచెం మోడర్నైజ్ అనేది కూడా చేస్తారు. అక్కడక్కడ వర్క్స్ అనేవి కూడా చాలా జరుగుతున్నాయి, అది మీరు గమనించవచ్చు. అక్కడక్కడ వీడియోస్లో వచ్చేసి ఏంటంటే మీకు కనిపిస్తుంటుంది. తిరువన్నామలై వచ్చేసి ఏంటంటే చాలామంది ఇక్కడ రావడం జరుగుతుంది. నేషనల్ కానీ ఇంటర్నేషనల్ నుంచి కూడా చాలామంది వస్తుంటారు ఇక్కడ. మనకు తెలియదు కానీ మనం ఏమనుకుంటాం కానీ నేను చూసిన అక్కడ అరుణ స్కందాశ్రమంలో వచ్చేసి ఏంటంటే చాలామంది ఫారినర్స్ ఉండడం జరిగింది. సో ఇది రైల్వే స్టేషన్కి సంబంధించింది తిరువన్నామలైలో. ఇక్కడ నుంచి దాదాపు ట్రైన్స్ అనేవి చాలా తక్కువ. కాట్పాడి జంక్షన్ అని ముందు ఉంటుంది ఒకటి, అక్కడి నుంచి ట్రైన్స్ అనేవి చాలా అవైలబిలిటీ ఉంటాయి. మనకు వచ్చేసి ఏంటంటే వీక్లీ త్రీ టైమ్స్ మాత్రమే ఈ స్పెషల్ ట్రైన్స్ అనేవి రన్ కావడం అనేది జరుగుతుంటుంది. ఇది రైల్వే స్టేషన్లో వచ్చేసి ఏంటంటే లోపటి వ్యూ ఇలా ఉంటుంది. రైల్వే స్టేషన్లో వ్యూ వచ్చేసి స్టార్టింగ్లో బాగానే ఉంటుంది. ఇది వచ్చేసి ఏంటంటే టికెట్ కౌంటర్, ఇది పనిచేస్తలేదు, ఇంకా వేరే చోట పెట్టిర్రు. ఇది అది కూడా మీకు చూపిస్తాను. ఇది రైల్వే స్టేషన్లో లోపల వ్యూ. సో ఇక్కడ కూర్చున్న వీళ్ళందరూ కదా, వీళ్ళందరూ వచ్చేసి ఏంటంటే మన ట్రైన్ కోసం ఎదురు చూస్తారు. ఎక్కడి నుంచి అంటే అందరూ హైదరాబాదే ఆల్మోస్ట్ అంత పీపుల్ వచ్చేసి. ఇది రైల్వే రిజర్వేషన్ కౌంటర్. ఇక్కడే మనం టికెట్స్ తీసుకోవాలి, జనరల్ టికెట్స్. మెయిన్ స్లీపర్ అయితే మనం బుక్ చేసుకోవచ్చు, కానీ జనరల్ అయితే ఇక్కడనే తీసుకోవాలి. చూడండి, రైల్వే స్టేషన్లో వచ్చేసి ఏంటంటే చందమామ అప్పుడు పుణ్యం అనుకుంటా ఆ రోజు మొత్తం చాలా కలర్ఫుల్గా ఉండడం అనేది కూడా జరిగింది. అయితే అందరూ హైదరాబాద్కే వెళ్ళారు, మా టికెట్ కన్ఫామ్ కాలేదు, ఎలా ఉంటుందో తెలియదు. కాకపోతే డైరెక్ట్ ట్రైను అనేటువంటి ఒకే రీజన్ తోటి నేను ఏం చేసినట్టు దీన్ని చూజ్ చేసుకున్నా. నిజానికి వచ్చేసి ఏంటంటే నేను తాంబరం వెళ్ళి అక్కడి నుంచే ట్రైన్ ఉంటుంది, కానీ నేను వెళ్ళలేదు. ఇది వచ్చేసి ఏంటంటే ఇంకోటి ఇంకో ట్రైను కాట్పాడి జంక్షన్ వరకు ఇంకే వేరే పోతుంది. సో ఇక్కడ చాలామంది ఎక్కడం అనేది కూడా జరిగింది. అయితే ఫస్ట్ మేము ఏమనుకున్నాం అంటే జనరల్లో టికెట్ దొరుకుతుందా దొరకదా, నిలబడాలా, సీట్ దొరుకుతుందా దొరకదా అనేటువంటి డౌట్ ఉండేది. కానీ దొరికిందా దొరకలేదా అనేటువంటిది మీకు ఈ వీడియోలో చివరిలో చూపిస్తాను. ఇక్కడ లోపల వచ్చేసి నేను చూడడం జరిగింది. ఇది జనరల్ జనరల్ కంపార్ట్మెంటు. జనరల్ కంపార్ట్మెంట్లో కూడా పెద్దగా ఫుల్ అనేది కాలేదు. కానీ నాకున్న సందేహం ఏంటంటే ఉన్నోళ్ళందరూ వచ్చేసి ఎక్కడి నుంచి ఉర్రు అని అంటే ఏంటంటే హైదరాబాదే. సో జనరల్ కంపార్ట్మెంట్ వచ్చేసి ఏంటంటే దానికి వచ్చేసి మూడో ఏమో ఇచ్చారు బోగీలు. సో ఈ మూడు సరిపోతాయా సరిపోదా, ఈ క్రౌడ్ మొత్తానికి సరిపోతుందా సరిపోదా, అందరైతే దగ్గర డిస్టెన్స్ అయితే కాదు, చాలా దూరం డిస్టెన్స్, రైల్లో నిలబడతామా, కొంచెం ప్లేస్ అయితే చాలు దేవుడు అని చెప్పేసి నేను అనుకోవడం అనేది జరిగింది. ఈ పీపుల్ అంతా వాళ్ళే. ఇంకా కొంతమంది విచిత్రంగా వచ్చేసి రైల్వే పట్టాల పక్కపడి నిలబడరు. చూడండి ఒకసారి, వాళ్ళు ట్రైన్ రాగానే అక్కడి నుంచి ఎక్కుదామని చెప్పేసి చాలామంది నిలబడరు. ఇదిగో ఈ లైట్ వేసుకొని వస్తుంది కదా, అదే మన ట్రైన్. చూడాలి, చాలా రోజుల తర్వాత జనరల్లో కంపార్ట్మెంట్లో ప్రయాణం చేస్తున్నా. ఇదిగో చూడండి, ఆ స్లీపర్లో అయితే ఒక సౌకర్యం ఉంటుంది, కానీ జనరల్లో వచ్చేసి ఏంటంటే చిన్నపిల్ల ఏడుస్తుందని ఉయ్యాల కట్టేసారు. ఈ ఉయ్యాల్లో ఈ పిల్లని వేసి ఆడిపించడం అనేది కూడా జరుగుతుంది. అయితే జనరల్లో వచ్చేసి పోతున్నాం కదా, నాకైతే టికెట్ దొరికింది. ఏమో అనుకున్నా కానీ టికెట్ అయితే దొరికింది. మరి అంత కంఫర్ట్గా ఏం లేదు సీటు. సో మంచిగా అక్కడే కూర్చోవడం అనేది కూడా జరిగింది. ఆ నైట్ ఏదో అలా గడిపేసాము, అలా కూర్చోవడం అనేది కూడా జరిగింది నైటు. కానీ అంత కంఫర్ట్ అనేది ఉండదు. జనరల్లో టికెట్ ఉన్నా కానీ ఆ సీట్లు అయితే ఉన్నా కానీ మనం ఎక్కువగా పడుకోలేము. కానీ కొంతవరకు అయితే బెటరే. ఎందుకు బెటర్ అని అంటే ఏంటంటే నేను ఒకసారి తిరుపతి పోయినప్పుడు జనరల్లో వచ్చేసి ఏంటంటే జనరల్ బోగిలో అసలు నిలబడడానికే చోటు ఉండిపోయేది. ఆ టాయిలెట్స్ కూడా ఫుల్ అక్కడ పోయి కూర్చునే వాళ్ళు చాలామంది. కానీ ఇది కొంచెం నయమే, ఎందుకనంటే ఫ్రీగానే ఉంది. తర్వాత వచ్చేసి మాకు సీటు కూడా దొరికింది. అంటే సీటు దొరకడం ఎక్కువ, ఇక పడుకోవడం అనేటువంటిది అయితే పెద్దగా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇది అవుట్ సైడ్ వ్యూ. ఈ వ్యూ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. ఇది వచ్చేసి కర్నూలు జంక్షన్, కర్నూలు జంక్షన్కి సంబంధించినటువంటిది. ఇక్కడ కర్నూలులో వచ్చేసి ఏంటంటే ఇక రైలు అనేది కర్నూలు స్టేషన్లోకి రావడం అనేది కూడా జరిగింది. ఇది కూడా బాగుంటుంది, ఒకసారి చూడండి.
దాదాపు చాలా పెద్ద స్టేషన్ ఇది. చా ప్లాట్ఫామ్స్ కూడా చాలా పెద్దగా ఉంది ప్లాట్ఫామ్స్. సో ఈ కర్నూలులో వచ్చేసి ఏంటంటే కొంతమంది దిగడం అనేది కూడా జరిగింది, కొంతమంది ఎక్కడం కూడా జరిగింది. సో పోతూ అంటే కొంతమంది దిగుతారు, లోకల్గా ఎక్కుతారు. ఇలా జర్నీ అనేది సాగింది. ఇది కర్నూలులో వచ్చేసి ఏంటంటే వందే భారత్ ఎక్స్ప్రెస్ చాలా అంటే చాలా బాగుంది. వందే భారత్ ఎక్స్ప్రెస్ చూసాం, కొంచెం లోపల పోయాం, కానీ జర్నీ అనేటువంటిది ఖచ్చితంగా చేస్తాను. ఆ ఫుల్ వీడియో మీకు వివరిస్తాను. సో ఇది వచ్చేసి ఏంటంటే ట్రైన్ నుంచి బయటికి అయితే ఇది చాలా లాంగ్ నుంచి వస్తుంది కదా ఈ ట్రైను. మదురై నుంచి స్టార్ట్ అయ్యి తిరువన్నామలై వచ్చి తర్వాత అక్కడి నుంచి కాచిగూడ, తర్వాత ఈ కర్నూలు, ఇట్లా గుత్తి, తర్వాత ఇక్కడ స్టేషన్ల మీద వస్తుంది. అయితే ఈ ట్రైన్ వచ్చేసి ఏంటంటే నైట్ టైంలో వచ్చేసి ఏంటంటే అంత స్పీడ్గా పోదు, మామూలు నార్మల్ స్పీడే వెళ్ళడం జరిగింది. అది ఒక్కటి కొంచెం ఈ ట్రైన్లో నాకు కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపించింది. అంటే ఇది చూస్తుంటే ఫాస్ట్గా పోతుంది అనుకుంటారు కదా, ఇది కొంచెం స్పీడ్ మూమెంట్లో తీసినాం, కానీ ట్రైన్ అయితే కొంచెం స్లోనే పోతుంది వేరే ట్రైన్స్తో పోలిస్తే. కానీ పర్లేదు, ఎందుకంటే అంత లాంగ్ నుంచి ట్రైన్ అనేది కూడా వస్తుంది కాబట్టి దానికి ఉండే ప్రాబ్లమ్స్ దానికనేవి కూడా ఉంటుంటాయి. ఇక వీళ్ళంతా వచ్చేసి నాతో పాటు జర్నీ చేసేటువంటి వాళ్ళు జనరల్ బోగీలో. వీళ్ళందరికీ చెప్పడం జరిగింది, ఇది యూట్యూబ్లో పెడతా అని చెప్పంగానే అందరూ ఓకే అన్నారు. ఇలా ఫస్ట్ ఈ పడుకున్న అబ్బాయి ఉండు కదా, సో ఈ అబ్బాయి నాకు ఫస్ట్ పరిచయం అయ్యిండు అక్కడ రైల్వే స్టేషన్లో. ఇతను మేము కలిసిన తర్వాత ఇద్దరం కలిసి జనరల్లో పోతున్నాం అని చెప్పేసి అనుకున్నాం. సో అందరం నేను ముందు అనుకున్నాం, నువ్వు ముందు పోతే నేను సీటు పెట్టు, పెడితే సీటు పెట్టు అని చెప్పేసి ఒకరినొకరు అనుకున్నాం. అలాగే అందరికీ సీట్ అయితే దొరికింది, కానీ నిద్ర అయితే బాగా పట్టలేదు. ఇక చూస్తుంటేనే ఏంటంటే హైదరాబాద్కి అనేది ఎంట్రీ కావడం అనేది కూడా జరిగింది. సో ఈ విధంగా జనరల్ కష్టాలు అనేటువంటిది మాకు పెద్దగా ఏమి ఎదురుకాలేదు, మంచిగా జర్నీ కూడా సాఫీగా సాగింది. కాకపోతే నైట్ ఒకటి నిద్రలేదు, అయినా బెటరే, ఎందుకంటే జనరల్ టికెట్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు డెబ్బై రూపాయలు పడింది, చాలా తక్కువ, తక్కువలో తక్కువ మనం రావడం అనేది కూడా జరిగింది. ఏదేమైనా కానీ తిరువన్నామలై యాత్ర చాలా బాగా జరిగింది. వీడియో సబ్స్క్రైబ్ చేయండి.